హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో అనేది మండే రోజు వ్లాగ్ అండి. ఈ కార్తీక సోమవారాల్లో సెకండ్ సోమవారం అనేది ఈరోజు వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ ఇక్కడైతే చూడండి, మార్నింగ్ టైం అయితే దీపావళి నుండి మళ్ళీ పౌర్ణమి వరకు మా విలేజ్లో రామకృష్ణ దేవుడు అని ఉంటారు. దాన్ని హరే రామ హరే రామ అని మొత్తం ఏవుకున అంటే మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో లేచి బ్రహ్మ ముహూర్తంలో స్టార్ట్ చేస్తారు. మొత్తం కూడా ఊరు మొత్తం తిరుగుతారు. ఆ దేవుడిని రోజుకు ఒకరు అయితే పట్టుకుంటారు. ఇక్కడైతే మేము మార్నింగ్ లేవగానే ఇంకా గుడికైతే బయలుదేరాము. మా ఊరు శివాలయం ఉంది కదా, శివాలయంకిని ఆ దేవుడికి అయితే మేము దీపారాధన చేసి మళ్ళీ ఇంట్లో కూడా దీపారాధన చేసాము. ఇంకా మా వా- నదిలో ఇంకా దీపాలు అనేవి విడిచిపెట్టే వాళ్ళు విడిచిపెడతారు. మేమైతే పిల్లలతో అవ్వడం లేదని ఏం ఈ ఇయర్ అయితే మేము చేయడం లేదు. ఇక్కడైతే మేము గుడికి అనేది రీచ్ అయిపోయాము. గుడికైతే వస్తాము. మేము, మా పిల్లలు, ఇంకా మా అమ్మ, మా నాన్న, మా తమ్ముడు. అక్కడ అయితే కుక్కలండి, కుక్కలు చాలా డేంజర్గా ఉన్నాయి. మా విలేజ్లో కూడా చాలా మందికి అయితే కరిచేసాయి. అలానే కొంచెం కుక్కల దగ్గర చూస్తే కొంచెం భయమేస్తుంది. లేదా గుడి నుండి రాగానేని ఇంకా కొంచెం ఇక్కడ వీడియో క్లిప్లు అనేవి కొంచెం వెనకదే ముందు, ముందుది వెనక అనేది కొంచెం <laughs> కలిసిపోయి ఉంటాయి చూడండి. ఇక్కడైతే మా అర్చన అనేది అయిపోతుంది. దర్శనం చేసుకొని అర్చన చేసుకుంటున్నాం. లైన్లో అయితే మా తమ్ముడికి పెట్టేసి మేము అయితే బయట ఉన్నామండి. ఎందుకంటే అగరబత్తులు పొగకైతే పిల్లలు అసలు ఉండలేకపోతున్నారు లోపల. అందుకే బయట అనేది ఉంచాము. బయట కూడా ఉంచినా వీళ్ళు ఉండడం లేదు. అటు చెరువు ఉంది, చెరువు వైపు అటువైపు అయితే మొత్తం దిగిపోతూ ఉన్నారు. అక్కడ హుండీ ఉంది కదా, మనకి ఇష్టం దక్షిణ అనేది మనకు నచ్చినంత అయితే దక్షిణ వేసేవాలి. మన పేర్లు ఇంకా మన ఫ్యామిలీ పేర్లు మొత్తం కూడా మనం చెప్పుకోవాలి. ఇది అంటే అభిషేకం ముందు క్లిప్ అనేది. బయట వాటర్ అనేది నంది ఉంటుంది కదా, నంది వరకు అయితే వాటర్ వచ్చేసిందండి ఫుల్గా కూడా. ఇంకా కొంచెం బయటకు అనేది తీశారు. ఇంకా చేపలు చూడండి, అస్సలు గజస్తంభం దగ్గర మొత్తం చేపలు మొత్తం కూడా వచ్చేసి ఉంటాయి. మీకు క్లియర్గా చూపెట్టాను. నేను వీడియో తీస్తుంటే పక్కన పిల్లలు ఉన్నారు అలా అని కొంచెం వాళ్ళకి లోపల పెట్టేసి కొంచెం దూరం నుండి జూమ్ చేసి నేను తీసాను. మేము లోపలికి కూడా వెళ్ళాను. అది వీడియో కూడా మీకు లాస్ట్లో వస్తుంది. ఆ ముందు దర్శనంకు ముందు అయితే మా పిల్లలు ఇంకా మా మా నాన్నతో వాళ్ళకి ఇద్దరికి విడిచిపెడితే జారిపోతారని వాళ్ళకి చేతులు పట్టుకొని అయితే ప్రదక్షిణ అయితే పూర్తి చేస్తాము. ప్రదక్షిణ పూర్తి చేసేసి ఇక్కడ ముందు మనం అంటే మ మన పేర్లు అనేవి అర్చన చేయించుకునే ముందు అయితే మనం విభూది అనేది పెట్టుకోవాలండి. మనం బొట్టు పెట్టుకొని మనం దర్శనం చేసుకోవాలి. ఎందుకంటే విభూది రాసుకున్న మనకున్న అంటు ముట్టు కూడా పోతుంది. ఇది కూడా ఒక రకమైన స్నానమేనంట. నేను కూడా ఎక్కడో విన్నాను. అది చెక్ చేస్తే మొత్తం కూడా నాకు నిజమే అని చెప్పారు.
మా దర్శనం అన్నీ అయిపోయాక మా అభిషే మా అర్చన మొత్తం ఇక్కడైతే మా పిల్లలతో ఇలా బయటకు అనేది వచ్చాము. కొంతసేపు వాళ్ళకి అటు తిరిగేసి కూర్చోవాలి. ఇంకా ఇక్కడ సుబ్రహ్మణ్యం స్వామి గుడి, ఇంకా సాయిరాం, ఆంజనేయ స్వామి, మొత్తం నాగదేవత అన్ని గుడులు కూడా ఉన్నాయి. మేము అన్ని గుడులకి దీపారాధన చేసి పసుపు కుంకలన్నీ వేసి అన్నిట్లకి కూడా దర్శనం చేసుకొని దండాలు పెట్టుకొని దండం పెట్టుకొని అయితే వస్తాము. ముందు మాకు లైన్లో అయితే ఉండగానే మేము ముందు అయితే వినాయకుడి గుడికి అటువైపు అన్ని గుడులకు కూడా మేము ముందు దండ దండం పెట్టేసి దర్శనం చేసుకొని అటున్న హారతి తీసుకొని వాటి బొట్లు పెట్టుకొని ఇంకా దీపారాధన చేసి అయితే వచ్చేసాము. వచ్చేసి ఇక్కడ కూర్చున్నాము. ఇక్కడ మా విలేజ్కి అయితే చుట్టుపక్కల ఉన్న village వాళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు. మేము ముందు ఏకాదశి రోజు చేసిన తప్పు ఇప్పుడు చేయకూడదని అయితే కొంచెం లేట్గానే వచ్చాము. మార్నింగ్ టైంలో మాత్రం చాలా బిజీగా ఉందంట. పిల్లలతో అంత బిజీగా అయితే మనం ఉండలేము. అక్కడ చిన్నపిల్లలని కూడా ముందు వచ్చే వాళ్ళు కొ ఎవరు కొందరు తెలిసే వాళ్ళు అయితే ఇస్తారు. కొంచెం ఇదిలాగా ఉన్న వాళ్ళు అయితే అసలు చిన్నపిల్లలు ఏదైనా వాళ్ళ స్వార్థం వాళ్ళకే కదా, ఎవరు ఇది వాళ్ళందరికీ పనులు ఉంటాయి, అందుకని ఎవరు ఇవ్వరు. అందుకే కొంచెం లేట్ టైంకి అంత బిజీ లేదు, కొంచెం ఖాళీగా ఉంది అనే టై చూసుకొని అయితే మేము వెళ్ళాము. ఇక్కడ మా పాప అయితే దింపిస్తే అటు ఇటు తిరుగుతామనే చూస్తుంది. అక్కడ గుడి అనేక దీపారాధన అన్నీ చేసి ఉంటారు కాబట్టి నూనె అన్నీ పడి ఉంటాయి, ఏమాత్రం పడిపోగలరని మేమైతే భయంకి అయితే విడిచిపెట్టలేదు. ఇక్కడ చూడండి అస్సలు ఎంత ఫుల్గా వాటర్ వచ్చేస్తుందో. మేము ఆ వాటర్లో దిగి అయితే అక్కడ దీపారాధన కట్టవుతుంటుంది, కట్టవుతు అనేది నేను ముట్టించాము. ఇక్కడ నంది దగ్గర ఒకటి, గజస్తంభం దగ్గర ఒకటి అయితే ముట్టించాం. మనం ముందు శివాలయంకి వెళ్ళే ముందు అక్కడ గజస్తంభం ఉంది కదా, దాన్ని ఏమని గజస్తంభమే అంటారా గడ, నాకు కూడా కరెక్ట్గా దాన్ని ఏమైతే తెలియదు. అక్కడ దీపారాధన చేసేసి తర్వాత నంది దగ్గర దీపారాధన చేసి ఆ లోపలికి అయితే మనం తర్వాత శివుడి యొక్క దర్శనం చేసుకోవాలి. ఇక్కడ చూడండి మా పిల్లలకి సెల్ఫీ అనేది తీసుకోవాలంటున్నారు. అసలు వాళ్ళు అయితే ఉండరు. ముందు మా చిన్న పాపకు పట్టేస్తే తను వచ్చేసింది. తర్వాత మా పెద్ద పాపకి, మా చిన్న పాపకి పట్టేలోనే మా పెద్ద పాపకి పడుతుంటే ఎవరు కూడా ఒక దగ్గర అయితే అస్సలు ఉండడం లేదు. ఒక దగ్గర ఉంటుంది, ఒక దగ్గర ఇటువైపు వచ్చేస్తుంది. అందుకే ఫైనల్గా ఆ పాప అయితే మా పాపకు పట్టుకుంది. మా తమ్ముడికైతే ఫోటో అనేది తీయమన్నారు, తీసాము. ఇక్కడైతే వేరే village వాళ్ళు నార్మల్గా వాళ్ళ ఫోటో షూట్ అని చేసుకుంటుంటే నేనైతే అడిగాను మీది ఏ village అనుకొని. చాలా అంటే ఇప్పటికీ ఇంత క్రౌడ్గా ఉంది, ఇంకా మార్నింగ్ టైంలో ఇంకా ఎక్కువగా ఉన్నటండి. అందుకనే మా ఊరు శివాలయం కూడా పురాతనమైనది, అంటే పూర్వం దేవతలు కట్టిన శివాలయం అని అంటారు. ఇక్కడ కోటి లింగాలు శివలింగాలు ఉంటాయి. కోటి శివలింగాలకి ఒక లింగమే తక్కువ అని అంటారు. కానీ అవి ఎక్కడున్నాయో ఏంటో కూడా నాకు తెలియదు. అందరూ పూర్వం నుండి అందరూ అంటూనే వస్తున్నారు.
ఇంకా మా ఊరు విలేజ్‌లో గుడికి కూడా చాలా ప్రసిద్ధమైనది. ఇంకా చాలా పేరు కూడా ఉందండి. ఇది పూర్వం దేవతలు కట్టిన గుడి కదా! అందుకే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా శివాలయంకొస్తారు. ఇక్కడ అన్ని గుడులు కూడా ఉన్నాయి. నాగదేవత గుడి అన్నీ ఉన్నాయి. మేము మార్నింగు అంటే బ్రహ్మముహూర్తంలో వచ్చి సూర్యోదయం కాకముందు ఇవి పడవలుంటాయి కదా! అవనేవి మన దీపం అనేది వాటర్‌లో విడిచిపెడుతూ ఉంటారు. విడిచిపెట్టేసి గుడులన్నిట్లో కూడా హారతి అనేది ఇస్తారు. హారతి అది తీస్ విడిచిపెట్టిన తర్వాత అన్ని గుడుల హారతి అనేది తీర్చ్ తీసుకొని మనకు కలిగిన దక్షిణ అనేది వేసుకోవాలి. ఇక్కడైతే నాగదేవత అయితే రావి చెట్టు కింద పెట్టారు. ముందు రావి చెట్టుకి దండం పెట్టుకొని నాగదేవతకి దర్శనం చేసుకొని పసుపు, కుంకుమ బొట్లు అనేది పెట్టేసి రిటర్న్ అనేది వెళ్ళిపోతున్నాము. చెరువు దగ్గరండి చిన్నపిల్లలతో వెళ్ళేటప్పుడు చెరువు అనేది ఉంటుంది కదా! కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. అంటే వాళ్ళకి కొంచెం విడిచిపెట్టినా కూడా లోపలికనేది వెళ్ళిపోతూ ఉంటారు. నేనైతే మా అక్కడ అంటే మాకు తెలిసిన వాళ్ళు కలిస్తే వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఇక్కడ మా పాప అయితే అసలు ఇంటికి వెళ్దామన్నా రాదు. అక్కడ విడిచిపెట్టామంటుంది. అక్కడ ఫోటో షూట్ కని కొంచెం ఫోటోస్ తీస్తాము అనుకుంటే అస్సలు వాళ్ళు ఉండరు. అందుకని ఇక్కడ అయితే మేము రిటర్న్ అనేది అయిపోతున్నాము. ఇక్కడ టెంపుల్ ఎక్- ఏ వచ్చేటప్పుడు ఒకటేనండి. అటువైపు పొలాలుంటాయి. ఇటువైపు చెరువు ఉంటుంది. మధ్యలో గుడి ఉంటుంది. ఆ రోడ్డు అనేది కొంచెం అంత బాగోదు. ఇంకా ఇయర్ వేసారు. ఇంక చూడండి చెట్లు ఉన్నాయి. ఒక వెహికల్స్ కానీ ఏమి వచ్చినా ఇంకా చీకట్లో గుడికి వచ్చినా కూడా కొంచెం పడిపోతూ ఉంటారు. మనం హీల్స్ వేసుకొని ఏమాత్రం వచ్చారనుకోండి చెప్పులతో గ్యారంటీగా పడిపోతారు. అలా అయితే రోడ్డు అయిపోయింది. ఇక్కడ కొంచెం అంటే సిమెంట్ గాని తారు కానీ మంచిది వేసి సైడ్లకి ఇలా గోడలాగాని కొంచెం వెళ్ళకుండా మట్టి అనేది జారకుండా కొంచెం మంచిగా వేసేస్తే ఇంకా బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాం. ఇక్కడ ఎంత చూడండి, అక్కడ అయితే వాటర్ చెరువు వాటర్ అనేది ఎక్కువగా ఇక్కడికైతే వస్తుంది. నేను ముందైతే వచ్చేటప్పుడు చాలా భయం వేసింది, స్లిప్పర్స్ మొత్తం పడిపోతాం ఏంటనేది. అసలు ఏం కనిపించడం లేదు. ఇక్కడ చెరువు వాటరు ఇక్కడ పొలం అంటే ఉంటుంది వాళ్ళ తొట్టి అటువైపు అయితే వచ్చేసింది. అది మొత్తం పాకు పాకులాగా అయిపోయింది చూడండి చెరువు నీరు మొత్తం కూడా. రిటర్న్ వస్తుంటే అక్కడ షాప్ ఉంటుంది, అక్కడ అయితే కొనేసిమ్మన్నారు. మా పిల్లలకైతే కొంచెం బిస్కెట్ ప్యాకెట్, మేము కూడా ఒక డ్రింక్స్ అనేవి తీసుకుని అయితే ఇంటికి వచ్చేసాము, రిటర్న్ అయిపోయాము. ఇక రాగానే మా చిన్న పాప తన డ్రెస్ తాళ్ళుగా పేపర్ అనేది ఉంది, దాంతో ఆడుకుంటుంది. మా పెద్ద పాపకు మాత్రం ఒక పెన్ తీసుకొని తనకి డ్రింక్ అనేది మేము తీసుకున్నాం అన్నాం కదా, ఆ డ్రింక్ అయితే తీసుకొని మొత్తం ఆ లోప వాళ్ళ చెల్లికి ఇవ్వకుండా తనే తాగేస్తుంది. ఇంకా ఇంకోటి కావాలని మాకు అక్కడ ఖాళీ బాటిల్ ఉంటే అదనేది తనకనేది వేసామండి, ఇచ్చాము. అలాగే.
ఇప్పటి వరకు నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ అనేవి మీకు మళ్ళీ మళ్ళీ కావాలనుకుంటే మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఉంటే అది క్లిక్ చేశారనుకోండి, నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటుంది. ఇది చూడండి, నేను మళ్ళీ కొంచెం చిన్నవి క్లిప్ అనేది యాడ్ చేశాను. చెరువు అనేది ఎంత పావుకులాగా అయిపోయిందో కదా. నాకైతే నేను చూసి చాలా రోజులు అయ్యింది, చూసి ఆశ్చర్యం వేసింది. ఇక్కడ ఆ బొట్లు ఉన్నాయి కదా, ఆ బొట్లు అనేవి మా ఊరి విలేజ్లో అంటే గుడిలోనే పెడుతున్నారు. ఆ బొట్లు పెట్టిన తర్వాత మనకు తగిన దక్షిణ అనేది వేసుకోవాలి. అక్కడ మా పెద్ద పాప చూడండి మొత్తం డ్రింక్ అనేది ఎలా తాగేస్తుందో. అలానే డ్రింక్ మొత్తం ఇవ్వలేదండి, డ్రింక్ మొత్తం తాగేసి అందులో వాటర్ వేసి కొంచెం జల్లేసి మళ్ళీ కొంచెం వాటర్, వేడి వాటర్ అనేది వేసి ఇచ్చేసాను. అస్సలు విడిచిపెట్టడం లేదు, ఎట్లా చూడండి అసలు రావడం లేదు, అలా పైకెత్తు మరీ తాగేస్తుంది. ఈ తరువాత వీళ్ళు మార్నింగ్ నుండి వీళ్ళకి కొంచెం పాలు పెట్టేసి వెళ్ళిపోయాము. వీళ్ళకంటూ ఏ టిఫిన్ ఏమీ పెట్టలేదు కాబట్టి ఇక్కడ రాగానే మేము ముందుగా దుంపలు అనేది కొంచెం బాయిల్ చేసి అయితే వెళ్ళిపోయాము. అప్పుడు టైం అయిపోతుంది, వాళ్ళు కూడా తినలేదు. అలానే తరువాత ఇస్తామని గౌన్లు అనేవి అసలు తీయనివ్వడం లేదండి. గౌన్స్ ఉండుంటే నాకు కొంచెం చిరాగ్గా ఉంది, ఇంకా వాళ్ళకి ఎంత చిరాగ్గా ఉంటుంది అనుకొని అయితే మొత్తం చేంజ్ చేస్తాను. అయినా వాళ్ళు తీస్తుంటే ఇప్పటి నుండి వాళ్ళు తీయనివ్వడం లేదు పూర్తిగా. దాంతోనే ఆడుదాం అంటున్నారు, చుట్టూ తిరుగుతున్నారు, ఏదో గొప్పగా ఫీల్ అయిపోతున్నారు. ఇక్కడ ముందు బాయిల్ చేసిన దుంపలు ఉంటాయి కదా, ఆ దుంపలు అనేవి నేను మొత్తం క్లీన్ చేసి దానిపైన ఉన్న తోలు మొత్తం తీసి వాళ్ళకి అయితే ఇచ్చేసాను. ముందుగా ఇక క్యారెట్ ఇవన్నీ ఏమి వేస్తున్నా వాళ్ళు తినడం లేదండి. క్యారెట్ అన్నంలో అన్నీ కలిపేసి అయితే నేను కుక్కర్లో పెట్టేదాన్ని. అసలు అయినా వాళ్ళు అలా తినడం లేదు, దేనికి అదే ఇది సపరేట్గా ఇస్తేనే తింటున్నారు. నార్మల్గా క్యారెక్టర్ ఇచ్చినా ఉడకబెట్టించినా తినడం లేదు. యాపిల్ కానీ అవి డైరెక్ట్గా ఏం ఉడకబెట్టకుండా ఇస్తూనే తింటున్నారు. అందుకే ఓన్లీ ఆలు అని బాయిల్ చేసి అయితే వాళ్ళకి చెయ్యికేనండి. అప్పుడైతే నేను తినిపించేదాన్ని అన్నీ కలిపేసి, అలా తినేవాళ్ళు. ఇప్పుడైతే వాళ్ళు చెయ్యితోనే తినేస్తున్నారు కాబట్టి అన్నీ కలిపేసేస్తుంటే వాళ్ళు తినడం లేదు. ఇలా దానికి కొంచెం క్లీన్ చేసి వాళ్ళు చేయికి ఇచ్చేస్తుంటే వాళ్ళే తినేస్తున్నారు మంచిగా. నాకైతే ఇప్పుడు ఇలా ఎప్పుడైతే తినుకుంటారా అనిపించింది, అదైతే ఇప్పటికొచ్చింది. అన్నం కూడా వాళ్ళ చేతితో వాళ్ళు తినుకుంటే, వాళ్ళ చేతితో వాళ్ళు తింది కొంచెమైనా సరే వాళ్ళకి బాగుంటుందండి. ఇక్కడ మా చిన్న పాప చూడండి నా జడతో ఎలా చేస్తుంది, లాగేసి ఏదో పాట పాడుతుంది. ఇప్పటికి కూడా మా పెద్ద పాప అనేది ఆ బాటిల్ అనేది అస్సలు విడిచిపెట్టడం లేదు. ఆ డ్రింక్ బాటిల్ అనేది అలా తాగుతూనే ఉంది.
ఇంకా వీడియో తీస్తుంటే ఇంకా ఎక్కువగా చూడండి, ఇంకా స్టైల్ ఇస్తుంది. ఎలా స్టైల్ ఇస్తుంది చూడండి, నాకే ఆశ్చర్యం వేసింది. చూడు మిల్కి అనేసరికి అయితే కొంచెం అంటే ఫోజ్ అనేది ఇస్తుంది ఫోటో అని. అసలు మా పెద్ద పాపకి నీ వీడియో తీస్తున్నావా లేదా అనే ఇదే లేదు, అసలు దాని బాధ అందేని. ఇక్కడైతే చెప్పాను ఒక వీడియోలు అనేది, కార్తీక సోమవారాలు ఏకాదశి రోజు అనేది మా village మొత్తం దేవుడిని అనేది తిప్పుతారండి. ఇక్కడ ఏకాదశి రోజు రాముల వారి దేవుడిని తిప్పుతారు. ఇప్పుడు కూడా శివుడు అనేది తిప్పుతారు. ఇక్కడ అలానే మనకు కలిగినంత అంటే బియ్యం, కొబ్బరికాయ, అదే టెంకాయ, దీపం, దక్షిణ అనేది వేసుకుని అగరబత్తులు, పసుపు, కుంకుమ అన్నీ కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఎవరైతే చెప్పాను ఒక వీడియోలో ఎవరైతే తిప్పుతారో వాళ్ళే దాన్ని మొత్తం అయ్యే ఖర్చు, ఇంకా వాళ్ళ భోజనాలకు ఎవరైనా చెప్తారో అంటే బ్రాహ్మణ్స్ ఉంటారు కదా, వాళ్ళు బ్రాహ్మణ్స్కి చెప్పే భోజనాలు ఇవన్నీ కూడా వాళ్ళే పెట్టేసుకోవాలి పెట్టుకుంటారు. ఇక్కడితో అయితే అయిపోయిందండి. తర్వాత మా పిల్లలకైనా భోజనం పెట్టేసి వాళ్ళకి స్నానం చేపించి పడుకోబెట్టేస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్, సబ్స్క్రైబ్.